శ్రీమాత్రేణమ వెల్కమ్ టు సద్గురు జ్యోతిషాలయం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు మాకది వ్యూవర్స్లో కనబడుతున్నారు లైక్స్లో కనబడుతున్నారు కానీ సబ్స్క్రైబింగ్లోను షేరింగ్లోను చాలా తక్కువ కనబడుతున్నారు మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు నచ్చింది కదా జస్ట్ లైక్ సబ్స్క్రైబ్ అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ వెళ్ళిపోతుంది కదా మీ మిత్రులకు కూడా తెలిసిపోతుంది కదా మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం ఈ సద్గురు జ్యోతిషాల నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు సంబంధించిన మీరు వృశ్చిక వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా అంటే అర్ధాష్టమ శని అయితే ఉంది కానీ గురు భగవానుడు చాలా యోగంగా ఉన్నాడు జూన్ నెలలో సూర్యుడు సప్తమ అష్టమ స్థానంలో ప్రతికూలంగా కుజుడు సష్టమ స్థానంలో అనుకూలం బుధుడు సప్తమ స్థానంలో అనుకూలం గురుడు సప్తమ స్థానంలో అనుకూలం శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలం శనీశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలం రాహు పంచమ స్థానంలో ప్రతికూలం కేతువు ఏకాదశ స్థానంలో అనుకూలం అంటే మెజారిటీ ఆఫ్ గ్రహాలన్నీ యోగంగా ఉంది ముందు ఇల్లు కట్టుకునే అవకాశం చూడండి ఇల్లు వాహనం భూమి యోగం కలిసి వచ్చేస్తుంది బంధువర్గాలతో మంచి సత్సంబంధాలు పెరుగుతుంది వ్యాపారస్తులకి ఈ మాసం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో సాగినప్పటికీ అలా అద్భుతంగా ఉంటారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇస్ గుడ్ అద్భుతమైనటువంటి లాభాలతో ఈ నెల అంతా కూడా ఉంటారు ఈ నెల కాదు రానున్న రోజులంతా కూడా కొంచెం బాగుంటుంది కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఫలితాలను సాధిస్తారు కొంత అధిక ఖర్చు చేస్తారు మీరు భాగస్వామి వ్యాపారంలో మంచి అవగాహన నమ్మకం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు వారితోటి ఆనందంగా గడుపుతారు అనేక విషయాల్లో చర్చిస్తారు వివాహాలు శుభకార్యాలు ఫలిస్తాయి శుభకార్యాలకి సమయాన్ని కేటాయిస్తారు పిల్లల విషయంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది తీర్థయాత్రలు విహారయాత్రలు చేస్తారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగులకి కొంత ఇబ్బంది ఉంటుంది పరిష్కారం చేసుకుంటారు ఖచ్చితంగా అనవసరంగా రాంగ్ వివాదాల్లో ఎంటర్ అవ్వకండి సఖ్యతతో ఉండడానికి ప్రయత్నించండి అధికారుల అండమిక కలుగుతుంది ఉద్యోగస్థానాలు మంచి గుర్తింపు పొందుతారు ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం పనులు వాయిదా వేయడం మంచిది కాదు చక్కదిద్దుకొని చెయ్యండి ఏదైనా గడ్డు పరిస్థితి ఉంటే విరమించుకోవడం మంచిది ప్రణాళికాయుతంగా పనులు చెయ్యండి రుణాలు చెల్లించే విషయాలలో జాగ్రత్తగా చేసుకోండి మీరు రుణాలు పొందాలనుకుంటే వాయిదా వేయండి స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు షేర్ మార్కెట్ వరకు చాలా బాగుంటుంది స్పెక్యులేషన్ వారికి చాలా బాగుంటుంది మీడియా రంగం ఇంటర్నెట్ ఐటీ రంగం వివాహం వాళ్ళకి అంతే కూడా చాలా మంచి మంచి అవకాశాలు వివాహం కాని వారికి కూడా మంచి అవకాశాలు అని చెప్పచ్చు యోగం అని చెప్పచ్చు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి గెట్ రెడీ విద్యార్థులకైతే చాలా అద్భుతం అని చెప్పచ్చు ఆరోగ్యం కూడా చాలా బాగుంది చంద్రాష్టమం జూన్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు ఉదయం నుండి తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల ఏడు నిమిషాల వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి నలుపు బ్లూ రంగు బాగా కలిసి వస్తుంది లక్కీ నెంబర్ నైన్ పరిహారం ఏదైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి సకల శుభాలు జరుగుతుంది వ్యాపారపరంగా చాలా ప్రయోజనత్వం ఉంటుంది రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం అని చెప్పచ్చు తస్మాత్ జాగ్రత్త ఫర్ దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్తగా ఉండొచ్చాయి పరిహారం మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క కులదైవ దైవ ప్రార్థన చేయండి అక్కడికి వెళ్ళి దీపం వెలిగించండి ఇష్ట దైవానికి ప్రార్థన చేయండి విజయవస్తు ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ